హల్లెలూయా. ప్రభు నామంలో ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకొని చిన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరమ తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాము. సమయంలో మీ సన్నిధి మాకు అనుగ్రహించమని మనవి చేస్తున్నాము. మీ లేఖన భాగంలో నుండి మాతో మాట్లాడండి నాయన. మీ వాక్కులు జీవం గలవి, మీ వాక్కులు మమ్మల్ని బలపరుస్తాయి, మీ వాక్కులు మాకు జీవమిస్తాయి, మా బ్రతుకునకు వెలిగిస్తాయి. అలా నీ మాట మా జీవితంలో మాకు అనుగ్రహించి దీవెన దయచేయండి, ఆశీర్వదించండి. యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యములో నుండి ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాము. మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము నలభై ఏడవ వచన భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము నలభై ఏడవ వచన భాగాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటె చేతను రక్షించువాడు కాడని ఈ దండువారందరూ తెలుసుకున్నట్లు తెలుసుకొందురు, యుద్ధము యెహోవాదే. ఈ చదవబడిన వాక్యములో దేవుని యొక్క ప్రజలుగా, దేవుని బిడ్డలుగా దావీదుకున్నటువంటి విశ్వాసాన్ని మనం చూడగలుగుతాము. మనందరూ తెలుసు, ఫిలిష్తీయులైనటువంటి గొల్యాతు ఇశ్రాయేలు ప్రజల మీదకు యుద్ధానికి వస్తున్నటువంటి సందర్భంలో మరి సైన్యము కానీ రాజు కానీ గొల్యాతును ఓడించగలిగేటువంటి ధైర్యాన్ని చేయలేకపోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తాము. అప్పుడు వాళ్ళైన దావీదు మరి సైన్యము దగ్గరికి, వారి సహోదరుల దగ్గరకు వచ్చి విషయాన్ని తెలుసుకున్న తరువాత తాను ఆ గొల్యాతును గురించి విని ఆ గొల్యాతుని నేను చంపగలను అనేటువంటి ఒక ఆలోచన చేత ఫిలిష్తీయులైనటువంటి గొల్యాతు మీదకు వెళ్ళాలని తలంచాడు. రాజు అంటాడు కదా, రాజు అంటాడు, ఎంతమంది సైన్యం ఉన్నా మేమున్నాము, మేము జయించలేనిది నువ్వు జయించగలవా అన్నప్పుడు తన జీవితంలో ఎదురైనటువంటి సంఘటనలను రాజుకు తెలియజేస్తాడు. అడవిలో తాను గొర్రెలు కాచుకుంటున్నప్పుడు సింహం ఒకసారి ఎలుగుబంటి వచ్చినప్పుడు తన గొర్రెలు ఏ విధంగా కాపాడుకున్నాడో, తన గొర్రెలు ఏ విధంగా మరి రక్షించుకున్నాడో ఆ సంగతి అతనికి మనసులో ఉంది. అంటే ఇప్పుడు ఆ ఆ యొక్క గొర్రెలు ఎలా కాపాడుకున్నాడు అని అంటే, దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి ఉన్నటువంటి మరి ఆ ఆ బలం వల్ల, ఆ శక్తి వలన, దేవుడు తనను బలపరిచినందువలన నేను ఈ కార్యాన్ని చేశాను అనేటువంటి ఆలోచన మాత్రం దావీదుకు ఉండి ఉంటుంది. అందుచేతనే రాజుతో అంటాడు, సౌలుతో, నేను జయించలేకపోవటం కాదు, నేను గొర్రెలు కాచుకుంటున్నప్పుడు నాకు ఎదురైనటువంటి ఆ పరిస్థితిలో సింహాన్ని ఎలుగుబంటిని ఏ విధంగా జయించినటువంటి ఒక మాటను రాజుకు తెలియచేసి తన తన యొక్క దేవుని మీద ఉన్నటువంటి విశ్వాసాన్ని అతడు తెలియచేస్తాడు. సరే, ఆ సమయంలో రాజు తన వస్త్రాలు తన వస్త్రాలు మరి దావీదుకి వేయాలని ఆలోచించి చూచినప్పుడు అది ధరించగా అది ఎక్కువ అవడం కూడా మనం చూస్తాం. అందుకే అందుకే అదంతా నాకు వద్దని చెప్పి మరి దావీదుని గొల్యాతు మీద వెళ్ళడానికి సౌలు ఇష్టపడ్డాడు. సరే, అతను వెళుతుండగా ఇతనికి ఆయుధాలు లేవు, మరి వస్త్రము లేదు, పై ఆ యొక్క ప్రొటెక్షన్గా వస్త్రము లేదు. కానీ అతడు దేవుని యొక్క సన్నిధిలో ముందు కొనసాగుతూ ఆ దేవుని యొక్క ఆ యొక్క ధైర్యముతోనే, దేవుడు మనతో ఉంటాడని విశ్వాసముతోనే ముందుకు వెళుతున్నట్లుగా మనం చూడగలుగుతాము. అప్పుడు ఈయన చేసిన పని ఏంటంటే ఐదు నున్నని రాళ్ళు వడిసెల తీసుకుని వెళ్ళటం మనం ఈ వాక్య భాగంలో పై వచనాల్లో మనం చూస్తాం. అప్పుడు గొల్యాతు వాడుచున్న మాట ఏంటంటే, నేనేమైనా కుక్కనా అని ఆయన సంబోధిస్తున్నాడు. నేనేమైనా కుక్కనా, నా మీదకు నువ్వు కర్రతో వస్తున్నావు, నా మీదకి నన్ను జయించడానికి ఈ కర్ర సరిపోతుందా అన్నట్టు అంటూ అతని దేవతల పేరిట దావీదును శపిస్తున్నాడు, దావీదును శపిస్తున్నాడు. ఇక్కడ మనం నేర్చుకోగలిగే సత్యం ఏంటంటే, ఈ గొల్యాతు అనుకుంటున్నాడు ఈ రాజు వల్ల కాలేదు, ఈ గొల్యాతు అనుకుంటున్నాడు ఈ సైన్యం ఎవరు రాలేదు, పైగా ఒక రోజు రెండు రోజులు కాదు, కొద్ది దినాలుగా నలభై దినాలు తను కనపరుచుకుంటూ ఇశ్రాయేల్లో ఎవరైనా ఉంటే నా మీదకి రమ్మని సవాల్ చేస్తున్నటువంటి పరిస్థితి. అప్పుడు వీళ్ళు కృంగి మరి భయపడుతున్నటువంటి పరిస్థితిని మన వాక్య భాగంలో మనం తెలుసుకోగలుగుతాం. అయితే ఇక్కడ అతను అంటాడు, ఈ రోజున గొల్యాతు అంటాడు దావీదుని, ఈ రోజున నీ మాంసాన్ని ఆకాశ పక్షులకును భూమృగములకు ఇచ్చివేతునని ఆ ఫిలిష్తీయుడు దావీదుతో అంటున్నటువంటి మాటను ఈ పై మాటల్లో మనం చూస్తాం. అప్పుడు దావీదేం భయపడకుండా, నేను నేను ఇప్పుడు యెహోవా సైన్యములకు అధిపతియగు యెహోవా పేరిట వస్తున్నాను, అతనేమో దేవతల పేరు శపిస్తుంటే దావీదే మాత్రం భయపడలా. సర్వలోకములో దేవుని యొక్క గొప్పతనాన్ని అతడు ఎరుగు కాబట్టి, ఆ అనుభవాన్ని చూచాడు కాబట్టి అతడేమంటున్నాడు దావీదు, లేదు లేదు, నేనే నిన్ను ఈరోజు ఏం చేయబోతున్నాను, నిన్ను జయించి నీ తల నరికి ఇశ్రాయేల్లో దేవుడు ఉన్నాడని తెలియజేస్తాను అంటాడు. అంటే ఇశ్రాయేల్లో దేవుడు ఉన్నట్టుగా తెలియజేసేటువంటి అనుభవము అతని జీవితంలో చూచాడు. సింహం దగ్గర చూచాడు, ఎలుగుబంటి దగ్గర చూచాడు. ఇప్పుడు కూడా చూడబోతున్న ఒక విశ్వాసపు వాక్కును దావీదు వాడుతున్నాడు. ఈరోజు మనము దేవుల్లో ఉన్నప్పుడు కేవలంగా మనం వాక్యాన్ని చదవడమే కాకుండా వాక్యములో నుండి మనము బలం పొందుకోవాలి. అందుకే రోమాలో మనం చూస్తే రోమీయులకు రాసిన పత్రికలో దేవుని యొక్క మాట వినడం ప్రయోజనమని, వినుట వలన విశ్వాసం కలుగుతుందని, దేవుని వాక్యాన్ని మనం వినడం వలన విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసము ద్వారా అద్భుతమైన విజయాలను పొందగలుగుతామని వాక్యాన్ని చూస్తాం. అదే దావీదు చేస్తున్నాడు ఇక్కడ. ఈ రోజున నేను సైన్యములకు అధిపతియగు యెహోవా పేరిట. దావీదు నా వలన నేను వస్తున్నాను, నా బలము నా శక్తి అని వాడట్లేదు. ఈరోజు మనకు కావాల్సింది అదే. దేవుని పిల్లలంగా, దైవజనులుగా, విశ్వాసులకైనా అది దేవుని నామం పేరిట వెళ్ళగలిగినప్పుడు విజయాలు కలుగుతూ ఉంటాయి. మన ఆలోచనల ప్రకారం వెళ్ళినప్పుడు అపజయాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి మనం నేర్చుకునేది ఏంటంటే, మనం ఎవరి పేరట ముందుకు వెళుతున్నామో, మనం ఎవరి పేరట సేవ చేస్తున్నామో, మనం ఎవరి పేరట మనం అడుగుతున్నామో, మనం ఎవరి పేరట ముందుకు వెళుతున్న సంగతిని మనము తెలుసుకోవాలి. అదే దావీదు తెలుసుకుని అంటాడు గొలియాతుతో, జీవము కలిగిన దేవుని పేరిట, సైన్యములకు అధిపతి యెహోవా పేరిట వస్తున్నాను. ఈ రోజున ఇశ్రాయేలీలో దేవుడున్నాడనే సంగతిని తెలుసుకున్నట్లుగా అతడు నిన్ను దేవుడు నాకు నిన్ను అప్పగించబోతున్నాను, ఈ నీ తల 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 నరుగుతానంటూ చెప్పబడిన మాట నలభై ఏడు వచనంలో, దేవుడు ఈటి చేతనో కత్తి చేతనో ఆయన జయమిచ్చేవాడు కాదు, కేవలంగా ఆయన బలము, కేవలంగా ఆయన శక్తి అని ఈ వాక్య భాగంలో మనము చూడగలుగుతాం. ఎందుకంటే దేవుని వాగ్దానం అది మనకు, దేవుని వాగ్దానం. ఒకసారి మనము దేవుడు దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తులోంచి తీసుకొచ్చే సందర్భంలో మోషేతో కూడా దేవుడు ఒక మాట మాట్లాడతాడు. ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు నేను నీకు తోడుగా ఉంటాడు. ఆ మాటను ఒకసారి మనము ధ్యానం చేసుకుంటే నిర్గమకాండములో నిర్గమకాండములో తొమ్మిదో అధ్యాయం పదహారు వచనములో దేవుడు దేవుడు మోషేతో మాట్లాడుతూ, మోషే నా బలమును నీకు చూపిస్తా, నా బలం ఏంటో తెలియజేస్తా, ఇశ్రాయేలు దేవుని యొక్క గొప్పతనం ఏంటో మీరు చూడబోతారు అని దేవుడు మోషేతో మాట్లాడతాడు. లోకములో అనేకులు కూడా దేవుని గొప్పతనం ఎరుగునట్లుగా నా కార్యం చేస్తా, నా బలము నీకు చూపిస్తా, ఐగుప్తులో నా బలం తెలియజేస్తా అని దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలమైన మనం ఈరోజు మనం గమనిస్తున్న సత్యం ఏంటంటే, దేవుడు శక్తిమంతుడు, దేవుడు బలవంతుడు. మనం కేవలంగా బలహీనము. మన పరిస్థితుల్లో దేవునికి అప్పగించుకున్నప్పుడు, మన పరిస్థితులు దేవుడికి తెలియజేసినప్పుడు, ఆ పరిస్థితుల్లో విశ్వాసంతో దేవుడు నాకు తోడుగా ఉంటాడని ఒక దేవుని బిడ్డంగా మనం నమ్మగలిగినప్పుడు దేవుడు తన కార్యాన్ని మన జీవితాల్లో జరిగిస్తాడనే సత్యాన్ని మనము తెలుసుకోవాలి. ఇంకో సంగతి మనం ఇక్కడ చూస్తూ ఉంటే, ఆ రోజుల్లో ఈ సైన్యం మామూలుగా రాలేదండి. ఈ సైన్యం ఎంతకు వచ్చారో మీరు ఒకసారి ఆ వాక్యాన్ని మీకు నేను చదివి వినిపిస్తాను. ఎలాంటి పరిస్థితులు అవి? ఆ ఫిలిష్తీయులు ఎంతమంది వస్తున్నారు? ఆ ఫిలిష్తీ యొక్క ఆ యొక్క రథాలు ఎన్ని? ఆ ఫిలిష్తీ యొక్క రౌతులు ఎందరు? ఆ ఫిలిష్తీయులు ఎంతమంది ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వస్తున్నారు అనే సంగతిని మనం గమనిస్తే, ఒకసారి మనము ఆ వాక్య భాగాన్ని మనం పరిశీలించగలిగితే, పదమూడు అధ్యాయం మొదటి సమూయేలు గ్రంథము పదమూడు అధ్యాయం ఆరో వచన భాగాన్ని మనము చూస్తాము. దాని ముందుగా ఐదు ఆరు వచనాలు కూడా చదువుకుందాం. ఈ ఐదు ఆరు వచనాల్లో ఈ ఈ ఫిలిష్తీయులు ఎంతమందికి ఎంతమంది ఇశ్రాయేల్ మీదకి వస్తున్నారనే ఆ లేఖనాన్ని, ఆ సత్యాన్ని మనం గమనిద్దాం. చూడండి, ఫిలిష్తీయులు ఇశ్రాయేలుతో యుద్ధము చేయుటకై ముప్పది వేల రథములు అంటున్నారు కదా, ముప్పది వేల రథములు, ఆరు వేల గుర్రపు రౌతులను, సముద్రపు దరి నుండి ఇసుక రేణులంత విస్తారమైన జన సమూహమును సమకూర్చుకొని వచ్చిరి. వీరు బయలుదేరి బయలుదేరి బెతానెను తూర్పు దిక్కున మిక్మషువర్లో దిగిరి. ఇశ్రాయేలీలు దిగులు పడుచు వచ్చి తాము ఇరుకులో ఉన్నట్టు తెలుసుకొని గుహలలోనూ పొదలలోనూ మెట్టలలోనూ ఉన్నత స్థలముల్లోనూ కోపముల్లోనూ దాగిరి. దాగిరి అంటే ఇశ్రాయేలు యొక్క భయం మనకి ఇక్కడ కనపడుతుంది. అయితే అంత గొప్ప రథాలు, అంత గొప్ప సైన్యము, అంత గొప్ప రౌతులు వచ్చినప్పుడు భయపడుతున్నటువంటి పరిస్థితి. కానీ ఎంతమంది ఇశ్రాయేలు ప్రజలు భయపడుతున్నారు, ఇశ్రాయేలు రాజు సౌలు భయపడుతున్నాడు, ఇశ్రాయేలు సైన్యం భయపడుతుంది. కానీ ఒకే ఒక్కడు దేవుని యందు విశ్వసించిన వాడు, దేవుని నమ్మిన వాడు, అతను ధైర్యముతో దేవుని పక్షంగా యుద్ధానికి వెళుతున్నాడు. అందుకే అన్నాడు, యుద్ధము యెహోవాదే, దేవుని పిల్లమైన మనము ఈరోజు మన జీవితంలో ఎదురవుతున్న ప్రతి సమస్య మనది అయినా కూడా మన ముందు దేవుడు ఉన్నాడని నమ్మగలిగితే మన పక్షంగా పోరాడేది దేవుడు, మన పక్షంగా కార్యాలు చేసేది దేవుడు, మన పక్షంగా తోడుగా ఉండేది దేవుడు అని మనకు అర్థం చేసుకోగలిగితే మన జీవితాల్లో కూడా జీవము కలిగినటువంటి దేవుడు మనతో ఉండి ఆయన గొప్ప కార్యాలు జరిగిస్తాడనే సత్యాన్ని ఈ ఈ యొక్క లేఖన భాగాలను బట్టి మనము చదువుతాము. అందుకే దేవుడు మనతో ఉంటాడు, నడిపిస్తాడనే సంగతిని కూడా మనము మనము జ్ఞాపకం చేసుకోవాలి. మరొక మాటను చెప్పుకుందాము. ఒక్కసారి యెహోషువ గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై మూడు వచ్చిన భాగములో ఒక మాటను మనము ధ్యానం చేసుకుందాం. యెహోషువ గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై మూడవ వచన భాగములో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏంటంటే, ఎట్లనగా యెహోవా బాహువు బలమైనదని భూనివాసులందరూ తెలుసుకొనుటకును మీరు ఎల్లప్పుడూ మీ దేవుడైన యెహోవాయందు భయభక్తులు నిలుపునట్లును మేము దాటు వరకు మీ దేవుడైన యెహోవా తానే మా ఎదుట ఎర్ర సముద్రమును ఎండజేసినట్లు మీరు దాటు వరకు మీ ఎదుట యొర్దాను నీళ్లను ఎండజేసెనని చెప్పి ఈ సంగతులను వారికి తెలియపరిచెను. ఇక్కడ మనం చూస్తున్నాం. ఇప్పుడు ఏం చూస్తున్నామో, యెహోవా బాహువు బలమైనది, యెహోవా బాహువు ఎర్ర సముద్రాన్ని పాయలు చేస్తుంది, యెహోవా బాహువు యొర్దానును పాయలు చేస్తుంది, యెహోవా బాహువు గొప్ప కార్యాలు జరిగిస్తుందని వాక్యం మనం చూడగలుగుతున్నాము. అందుచేత దావీదు దేవుని బట్టి స్తుతిస్తాడు. ఆయన బాహువు పరాక్రమ గలది, ఆయన బాహువు గొప్ప కార్యాలు జరిగిస్తుంది, ఆయన బాహువు మనతో ఉండి ఆశీర్వదించి మనల్ని అభివృద్ధి పరుస్తుంది. అంత మాత్రమే కాదు, ఆయన బాహువు మనతో ఉండి ప్రతి సమస్యలను మనల్ని విడిపిస్తుంది. ఇప్పుడు యుద్ధములో కూడా దావీదుతో ఎవరు తోడుగా ఉంటున్నారంటే దేవుడిచ్చిన వాగ్దానము, ఆ బలము చూపించే పరిస్థితి ఆయనది, బలమునిచ్చే పరిస్థితి ఆయనది, యుద్ధం జరిగించే పరిస్థితి ఆయనదే, ఎర్ర సముద్రాన్ని పాలు చేసే పరిస్థితి ఆయనదే, యొర్దానును పాలు చేసే పరిస్థితి ఆయనదే, యుద్ధం మందు విజయం ఇచ్చేటువంటి పరిస్థితి కూడా దేవునిదే. కాబట్టి ఈరోజు ఈ వాక్య భాగాన్ని మనం నేర్చుకునే సత్యం ఏంటంటే, దేవుడు మనతో ఉంటాడు అని, దేవుడు మనల్ని నడిపిస్తాడని తెలుసుకోగలిగితే దావీదులాగా ఒక్క మాట మాట్లాడదాం. నేను ఈ లోకములో ఉన్నా నేను పోరాడేది మాత్రం దేవుని పక్షంగా, నేను చేసేది దేవుని పక్షంగా, దేవుని హస్తము నాతో ఉంటుంది కాబట్టి విజయవంతమైనటువంటి జీవితాన్ని నేను జీవించగలుగుతానంటే విశ్వాసంతో కనుక మనం ముందుకు వెళ్ళగలిగితే దావీదు వలె బలంగా ఉంటాము, దావీదు వలె ధైర్యంగా ఉంటాము, యెహోషువ వలె ముందుకు కొనసాగుతాము. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహిస్తాడనే సంగతిని మనము జ్ఞాపకం చేసుకుంటే విజయవంతమైన జీవితం నీది నాది అవుతుంది. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. చిన్న ప్రార్థన. పరమ తండ్రి, పరిశుద్ధ నామానికి వందనాలయ్యా. ఈ లేఖన భాగాలు మాలో ఫలింపచేయండి. మేము ఎప్పుడు కూడా బలహీనము, బలహీ బలమైనటువంటి నీ మాట మాకు కావాలి, బలమైనటువంటి మీ హస్తం మాకు కావాలి, బలమైన నీ వాక్యం మాకు కావాలి. ఆ వాక్యం ధర్మములు బలపరుచుకొని ఇంకా మనం ముందుకెళ్తూ నిన్ను మహింపరిచే బిడ్డలంగా, మీ కొరకు సిద్ధపడే బిడ్డలుగా ఉండటానికి కృప దయచేయండి. ఈ వాక్య భాగాలు మాలో ఫలింపచేయండి. యేసునామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్.